అందరికీ నమస్కారం. విజయదశమి మహాపర్వదినాన్ని, రాబోయే విజయదశమి మహాపర్వదినం రోజున అందరూ కూడా శమీ వృక్షానికి ప్రదక్షిణం చేయాలి. దర్శనము స్పర్శనము కూడా అత్యంత మహిమాన్వితమైనటువంటిది. కాబట్టి శమీ పూజ దశమి రోజున, విజయదశమి రోజున సాయాహ్నమనందు సాయంత్రం కాలంలో, సాయంకాల సమయంలో శమీ పూజ చేసి ఆ జమ్మి యొక్క ప్రదక్షిణం చేసి ఈ స్పైస్ ఈ శ్లోకం నేను చెప్పబోయేటటువంటి శ్లోకం చదువుకుని అందరూ కూడా ఆ జమ్మి చెట్టు యొక్క పత్రాన్ని తీసుకుని బీరువాలోనో దేవుళ్ళలోనో పెట్టుకున్నట్లయితే ఆ సంవత్సరం అంతా కూడా విజయాన్ని పొందుతారు అని చెప్పి వేదవ్యాసుల వారు చెప్పడం జరిగింది. ఆ యొక్క అంతేకాకుండా తెలంగాణ ప్రాంతంలో అయితే జమ్మి యొక్క ఆకులను కూడా ఒకరికొకరు పంచుకుంటారు. జమ్మి ఆకును బంగారంతో పోల్చుకుంటారు. కారణం ఏంటంటే జమ్మి చెట్టును అగ్నిగర్భం అంటారు. అగ్ని అగ్నిగర్భం, అగ్నికి హిరణ్యము అని కూడా ఒక పేరుంది. ఆ హిరణ్యం అంటే బంగారమే కాబట్టి అగ్నిగర్భుడు కాబట్టి శమీ వృక్షము. అంతేకాకుండా శ నవగ్రహాల్లోనూ శని భగవానుడికి ఈ యొక్క శమీ శమీ శమిధనే వాడతారు ఈ హోమాల్లోనూ. కాబట్టి ఈ వృక్షానికి శని దోషాలు పోవడానికి, విజయాన్ని చేకూర్చడానికి కూడా ఈ శమీ వృక్షం దోహదపడుతుంది. ఈ యొక్క శ్లోకాన్ని, ఈ శ్లోకం ఏంటంటే, ఈ శమీ వృక్షం యొక్క శ్లోకం ఏంటంటే, ప్రదక్షిణం చేసేటప్పుడు అందరూ చెప్పుకోవాల్సిన శ్లోకం: శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీం కమలపత్రాక్షీం శమీం కటకధారిణీం ఆరోహతు శమీలక్ష్మీ నృణాం ఆయుష్యవర్ధనీం నమో విశ్వాస వృక్షాయ పార్థశస్త్రాస్త్రధారిణే త్వత్తః పత్రం ప్రతీక్ష్యామి సదా మే విజయీ భవ. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యుధి పౌరుషే చ అప్రతిద్వంద్వం శరైనం జహి రావణం అమంగళానాం విధ్వంసీం దుష్కృతస్య చ నాశినీం దుష్స్వప్నహారిణీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం ప్రపద్యేహం శమీం శుభాం ప్రపద్యేహం శమీం శుభాం అని ఈ శ్లోకాన్ని పఠించుకుని, ఈ శ్లోకాన్ని చెప్పుకుని ముమ్మారు ప్రదక్షిణం ఆచరించి ఆ శమీ వృక్ష యొక్క పరదేవత యొక్క సాక్షాత్ పరదేవతా స్వరూపమే ఈ జమ్మి చెట్టు. ఎందుకంటే దీన్ని ఇది దీనికి విజయదశమి రోజునే చేయడానికి కలిగినటువంటి ప్రాశస్త్యం ఏంటంటే, విజయము అర్జున ఫల్గుణ పార్థ కిరీటి అని అర్జునుడికి ఉన్నటువంటి దశనామాల్లో విజయము అనేటటువంటి విజయుడు అనే పేరు కూడా ఉంది. కాబట్టి విజయదశమి అంటే అసలు ఈ విజయదశమి అనేటటువంటిది అమ్మవారు మధుకైటభ వధలోనే అమ్మవారు మహిషాసురుని మర్దించి విజయాన్ని పొందడమే కాకుండా అర్జునుడికి కూడా ఇది విజయాన్ని ఇచ్చింది, రామచంద్రమూర్తికి కూడా ఈ యొక్క ఇది విజయాన్ని ఇచ్చింది. అందుకే చెప్తారు ఈ శ్లోకం తాలూకు తాత్పర్యంలోనే మీకు వస్తూ ఉంటుంది. శమీ శమయతే పాపం, శమీ వృక్షం పాపాన్ని తొలగిస్తుంది. శమీ శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని, శమీ వృక్షం శత్రువుల్ని నశింపజేస్తుంది. శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని, అర్జునుడి యొక్క ధనుర్బాణాలను ధరించినటువంటిది, రాముడికి ప్రియంగా దర్శించినటువంటి, రాముడు ప్రియ అత్యంత ప్రీతిపాత్రంతో దర్శించినటువంటిది రామస్య ప్రియదర్శిని. శమీం కమలపత్రాక్షీం శమీం కటకధారిణీం, శమీ కమలపత్రాలను ధరి కమలపత్రముల వలె ఉంటుంది, ఒక గొలుసుకట్టులాగా కంకణంలాగా ఉంటుంది ఆ వృక్షం, అది ధరించినటువంటిది శమీం కటకధారిణి. ఆరోహత శమీలక్ష్మీం నృణాం ఆయుష్యవర్ధనీం, ఆ యొక్క ఈ ఈ యొక్క వృక్షం మీద లక్ష్మీదేవి కూర్చుంటుంది, సాక్షాత్తు వసిస్తుంది. ఆరోహతు అంటే ఆరోహణ అవరోహణంలో, అవరోహణం అంటే దిగడము, ఆరోహణం అంటే ఎక్కడము. ఆరోహత శమీలక్ష్మీ నృణాం ఆయుష్యవర్ధనీం, మను మనుషులందరికీ నృణామ నరులందరికీ కూడా ఆయుష్ను వర్ధ వర్ధిల్ల చేస్తుంది, చిరంజీవత్వాన్ని ఇస్తుంది. నృణాం ఆయుష్యవర్ధయం. నమో విశ్వాస వృక్షాయ, అత్యంత విశ్వాసమైనటువంటి వృక్షం ఇది. నమో విశ్వాస వృక్షాయ పార్థ శస్త్రాస్త్రధారణే, పార్థుడు అంటే అర్జునుడు, పాస్తు అర్జునుడి యొక్క శస్త్రాస్త్రాలని ఈ వృక్షం మీద ధరించినటువంటిది పార్థ శస్త్రాస్త్రధారణే. త్వత్త పత్రం ప్రతీక్షయామి సదా మే విజయీ భవ. ఈ యొక్క పత్రాన్ని దర్శించినంటనే స్పృశించినంటనే చాలు ఎల్లప్పుడూ విజయం, సదా అంటే ఎల్లప్పుడూ విజయం కలుగుతుంది, విజయాన్ని చేకూరుస్తుంది. సాక్షాత్తు నరనారాయణులు అర్జునుడికే విజయాన్ని ఇచ్చినటువంటిది మనకి ఇవ్వదు ఆ విజయం. అంచేత ఈ విజయస్వరూపిణి ఈ ఈ యొక్క లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి ఈ శమీ వృక్షం. సదా మే విజయీ భవ. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యుధి పౌరుషే చ అప్రతిద్వంద్వ శరైనం జహిరావణం. రావణుణ్ణి చంపడానికి ఈ పూజా కార్యక్రమమే చేసింది. ఈ రామచంద్రమూర్తి చేసి విజయాన్ని పొందాడు. శరైనం జహిరావణం అమంగళానాం విధ్వంసీం దుష్కృత శచనాశినీం, అమంగ అమంగళాలన్నింటినీ కూడా తొలగింపు చేస్తుంది. అమంగళానాం విధ్వంసీం అన్నింటినీ ధ్వంసం చేస్తుంది. అమంగళకరమైనటువంటి ఏ ఏ కార్యాన్నైనా సరే తొలగింపు చేస్తుంది. అమంగళానాం విధ్వంసీం దుష్కృత శచనాశినీం, దుష్కృతాలన్నింటినీ కూడా తొలగింపు చేస్తుంది, నశింపు చేస్తుంది. దుష్కృత శచనాశినీం త్వత్తః పత్రం ప్రతీక్ష్యామి సదా మే విజయీ భవ. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యుధి పౌరుషే చ అప్రతిద్వంద్వ శరైనం జహిరావణం అమంగళానాం విధ్వంసీం దుష్కృతస్య చనాశినీం దుస్వప్నహారిణీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. దుస్వప్నాలు, చెడు స్వప్నాలు ఏదైనా చెడు కలలు కంటూ ఉంటే ఆ దుస్వప్న దోషాలన్నింటినీ కూడా తొలగింపజేస్తుంది. దుస్వప్న హారిణీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. అటువంటి శమీ వృక్షం మనకి ఎల్లరికూ శుభం కలుగుగా కానీ ఆ అనేకమైనటువంటి ఆ లక్ష్మీ యొక్క కృపాకరుణాకటాక్షాలు మన అందరికీ ఎల్లరికూ మనకి కలుగాలని కోరుకుంటూ విజయదశమి రోజున మీ అందరూ కూడా ఈ జమ్మి చెట్టుకి ముమ్మారు ప్రదక్షిణం చేసి ఈ నేను చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని పఠించి ముమ్మారు ప్రదక్షిణం చేసి ఆ జమ్మి ఆకుల్ని మీ దేవాలయం మీ యొక్క దేవుడి పూజా మందిరంలోనో లేదా మీ బీరువాలోనో పెట్టుకుంటే బంగారాన్ని పెట్టుకున్నట్టే అని సాక్షాత్తు వేదవ్యాసుల వారే చెప్పడం జరిగింది. కాబట్టి విజయదశమి రోజున మీ అందరూ కూడా ఈ శమీ వృక్షాన్ని పరదేవతా స్వరూపంలో ఉన్నటువంటి నవరాత్రములు పూర్తి చేసుకుని విజయదశమి రోజున పదో రోజున ఆ విజయాన్ని మనం పొందడానికి సంవత్సరం అంతా ఈ సంవత్సర కృతంగాను కూడా చే-, ఏదైనా సరే చేసినటువంటి చేయడానికి మనకి విజయాన్ని పొందడానికి ఉపయోగపడేటటువంటి శమీ వృక్షాన్ని మీరు పూజించాలని కోరుకుంటూ, ఆ యొక్క పరదేవత అనుగ్రహం కలగాలని కోరుకుంటూ నేను ఈ యొక్క కా-, ఈ శ్లో-, ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని శమీ వృక్ష ప్రదక్షిణ విషయ విశేషాన్ని ఇంతటితో మంగళాశాసనాలు తెలియజేస్తున్నాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభం అస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.